కలియుగంలో ఉండేటటువంటి ప్రధాన లక్షణాల్లో ఒకటి ఏమిటి అంటే రాక్షసులకు శరీరం ఉండదు. త్రేతాయుగం వరకు రాక్షసులకు ఉపాధి వేరుగా ఉండేది. అందుకని చూడగానే ఉపాధిని బట్టి ఇది కుక్క, ఇది పంది, ఇది పిల్లి, ఇది నల్లి అని గుర్తించినట్టే వీడు రాక్షసుడు అని గుర్తించేవారు. కలియుగంలో రాక్షసులకు ఉపాధి లేదు. మరి రాక్షసులు ఎక్కడుంటారు అంటే మనుష్యుల యొక్క మనస్సే వాళ్ళ యొక్క నివాస స్థానం. మనుష్యుల మనస్సులోనే రాక్షసుడు ఉంటాడు. మరి ఇప్పుడు ఆ రాక్షసుడు దేని చేత సంహరింపబడాలి? ఆ రాక్షసుణ్ణి తొలగించడం దేనివల్ల సాధ్యం అంటే భగవత్ సంబంధమైనటువంటి విషయాలు మనసులో పెట్టుకోవడమే. భగవద్భక్తి కలిగినటువంటి వాళ్ళు వేదము యొక్క ప్రమాణమును అంగీకరించి వైదికమైనటువంటి జీవన విధానాన్ని మనకి ఉపదేశం చేసేటటువంటి గురువుల యొక్క మాటలు హృదయంలో నింపుకుని ఉంచుకోవడమే ఆ రాక్షసుడు తొలగిపోవడానికి కారణమవుతుంది.
బోసి నవ్వుతో పిల్లాడు ఉన్నప్పుడు, నెలల పిల్లాడు ఉన్నప్పుడు తల్లి పెట్టుకున్నన్ని ముద్దులు ఇంకెవరు పెట్టుకోరు ప్రపంచంలో. ఇంకెలా ముక్క ఆడించేసి మూత ఆడించేసి నా కన్నయ్య నా బుజ్జే మొత్తం ఇంకా వాడిని నలిపేసి అంత ప్రేమే. ఆ పిల్లాడు కూడా అంత తల్లి నలిపేసినా సరే వాడికి ఏమీ కాదు. వాడు కూడా అందులో ఏదో అద్వితీయమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. నా కోసం నా తల్లి, నా తల్లి, నా తల్లి ఎంత చేస్తుంది. వెంటనే కాస్త నాలుగు అడుగులు వేయడం మొదలు పెట్టగానే అరిసెల మీద నడిపించేవారు పూర్వం. అడుగేస్తే అరిసెలు వండుతారు అంటారు. ఆ అరిసెల పట్ల ఎంత నమ్మకం అంటే పిల్లలు నడిచిన అరిసెలు పిల్లలు లేని వాళ్ళు తినేవారండి. తింటే వాళ్ళు పిల్లలు పుడతారనే నమ్మకం ఉండేది. నిజంగా అంత నమ్మకం ఉండేది అరిసెల మీద. పైగా అరిసెల మీద పిల్లల్ని నడిపించమండంలో మన సంస్కృతిలో పరమార్థం ఏమిటంటే అంతరార్థం, నాయనా పెద్ద అయ్యాక నువ్వు వేసే ప్రతి అడుగు ఈ ప్రపంచానికి తీపే పంచిపెట్టాలి, చేదు పంచిపెట్టకూడదు. నీ మాటల ద్వారా, నీ చేతల ద్వారా, నీ జీవితం ద్వారా ప్రపంచానికి అమృతం అందాలి, విషం అందకూడదు. ఇది తెలుగు సంప్రదాయం.
అసలు హనుమ యొక్క అనుగ్రహం కలగడానికి ఒకే ఒక ప్రధాన మార్గంగా చెప్పబడినది ఏది అంటే హనుమత్ ప్రదక్షిణములు. హనుమకి ప్రదక్షిణం చెయ్యాలి. ప్రదక్షిణము అంటే ఒక్క మాట తిరగాలి, కానీ అది 3 మార్లు తిరగచ్చు, 5 మార్లు తిరగచ్చు, 7 మాటలు తిరగచ్చు, 9 మాటలు తిరగచ్చు, 16 మాటలు, 21 మాటలు, 108 మాటలు. పసుపు కొమ్ములు కాని, బియ్యపు గింజలు కాని, వక్కలు కాని వీటితోటి ప్రదక్షిణం చేసేటప్పుడు నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అలా నడవాలి. ప్రదక్షిణం చేస్తున్నంతసేపు కూడా ఒక శ్లోకమే చెప్పాలి. రామనామ భజన చేస్తూ కూడా ప్రదక్షిణం చెయ్యకూడదు. హనుమత్ ప్రదక్షిణం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటో పరాశర సంహిత చెప్పింది. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం అంటూ తిరగాలి పరమ మౌనంతో. ఆ శ్లోకం ఒక్కటి చదువుకుంటూ గర్భిణీ స్త్రీ ఎలా తిరుగుతుందో అలా తిరగాలి. కనీసంలో కనీసం హనుమ జయంతి నాడు 3 మాటలు తిరగాలి. కనీస ధర్మం 3 మాటలు తిరగాలి. 3 మాటలు తిరిగేటప్పుడు ప్రతిసారి తిరిగి వచ్చి ఒక చోట ఆగి శ్లోకం చెప్పి మళ్ళీ తిరగాలి ప్రదక్షిణంగా. అలా 3 మాటలు తిరిగితే ఎంత ఉద్వేగభరితమైన పరిస్థితుల్లో ఎంత కష్టంలో ఉండనివ్వండి, హనుమత్ ప్రదక్షిణాలు చేస్తే మనస్సుకి శాంతి కలుగుతుంది. పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేదు. ఎవరైనా హనుమకి ప్రదక్షిణం చెయ్యవచ్చు. పరాశర మహర్షి పెట్టిన నిబంధన ఒక్కటి, ఇది మాత్రం పాటించాలి. ఈ శ్లోకం చెప్తూ ప్రదక్షిణం చెయ్యాలి. రెండవది, ఎక్కువ ప్రదక్షిణాలు చెయ్యాలని ఏదైనా కామితంతో కానీ ఏదైనా కామ్యంతో కానీ చేస్తే అప్పుడు మాత్రం చేతిలో పసుపు కొమ్మలు కానీ వక్కలు కానీ పట్టుకుని పళ్ళెం పెట్టి అందులో వెయ్యాలి ప్రదక్షిణం అవగానే. తప్ప వేళ్లతో లెక్క పెట్టడం, కాగితం మీద పెన్నుతో రాసి గీతలు కొట్టడం, పుల్లలతో గుచ్చడం, అటువంటి ప్రదక్షిణాలు చెయ్యకూడదు. అది దోషభూయిష్టం. కాబట్టి అలా ప్రదక్షిణం చేస్తే హనుమ పరమ ప్రసన్నులవుతారు. హనుమ ప్రసన్నులవడానికి ఏకైక మార్గము హనుమత్ ప్రదక్షిణములే అని పరాశర సంహిత యొక్క తీర్పు.